నమస్తే అండి. గత కొన్ని రోజులుగా ఏదైతే వర్షాలు పడుతూ ఉన్నాయో వైసీపీ వాళ్ళు బీభత్సంగా ట్రోల్ చేస్తున్నారు. అమరావతి మునిగిపోయింది, అది ముందు ముంపు ప్రాంతం అని మాకు ముందు తెలుసు, అందుకే మేము అమరావతిగా కేటాయించలేదు, మూడు రాజధానులు పెట్టామని చెప్పి వైసీపీలో బీభత్సంగా ట్రోల్ జరుగుతుంది. అసలు ఏంటండి ఇక్కడ వాస్తవ పరిస్థితి? నిజంగా అమరావతి మునిగిపోయిందా లైక్ ఏంటి?
నమస్తే అండి. ఇక్కడ మనం నుంచున్నటువంటి ప్రాంతం ఏదైతే ఉందో ఇది ఐకానిక్ టవర్స్ అండి. 3, 4, 5 వేసినటువంటి ఫౌండేషన్ వేసినటువంటిది. ఒకసారి కిందకు చూపించండి. అది 40 అడుగులు లోతులో ఫౌండేషన్, అది కాంక్రీట్ బిడ్ అండి. అది కాంక్రీట్తో వేసినటువంటి బిడ్. అంటే 40 అడుగుల లోతు. ఇక్కడ మనం నుంచున్న దగ్గర కానివ్వండి, అక్కడ కానివ్వండి, వాళ్ళు చెప్పినట్లుగా పడవలు వేసుకొని ఈతలు కొట్టేటువంటి వాటర్ అక్కడ లేవు, ఇక్కడ లేవు. సహజంగా ఎక్కడైనా మన నివసించే ప్రాంతాల్లోకి వాటర్ వచ్చి నివసించలేనటువంటి పరిస్థితి వస్తే దాన్ని ముంపు ప్రాంతం అని అంటారు. అంతేగాని ఎక్కడ ఫౌండేషన్, మన ఇంటికి కూడా ఫౌండేషన్ వేస్తారు, ఎన్నో అడుగులు లోతు, 20 అడుగులు లోతు అని చెప్పి తీసుకొని ఫౌండేషన్ వేసే ఇల్లు కడతాము. అలాంటిది దీర్ఘకాలిక ప్రయోజనాలు, దీర్ఘకాలిక ప్రణాళిక దృష్ట్యా ఐకానిక్ టవర్ అనేది అత్యంత ప్రతిష్టాత్మకమైనది అమరావతికి. అలాంటి టవర్ వేసేప్పుడు 40 అడుగుల లోతులో బిడ్డు వేయడంలో వేస్తారనేది బుర్రున్న ప్రతి ఒక్కరికే అర్థమవుతుంది. కానీ దాన్ని కూడా తీసుకొచ్చి ఇంకేముంది ఐకానిక్ టవర్, ఇంకా టవర్ కట్టలేదండి ఇక్కడ, ఫౌండేషన్ అది. ఆ ఫౌండేషన్ మీద ఉన్నటువంటి ఐరన్ చూపిస్తూ మునిగిపోయిందని చెప్పటం నిజంగా వాళ్ళ అవివేకానికి, వైసీపీ వాళ్ళ అజ్ఞానానికి నిదర్శనం. ఇకపోతే అమరావతి ముంపు ప్రాంతము, అమరావతిలో ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు, అమరావతి అంతా మునిగిపోయిందంటారు. మీరు లాంగ్లో ఒకసారి చూపించుకుంటే కనుక అది హైకోర్టు, అంటే అక్కడ నుండి అటువైపు నేలపాడు కిందకు వస్తుంది, అక్కడ హైకోర్టు ప్రాంతం. అక్కడ నిత్యం కార్యకలాపాలు జరుగుతూనే ఉన్నాయి. ఏ రోజు కూడా హైకోర్టుకు సెలవులు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. నీటి ముంపుకు గురైంది, సెలవులు ఇచ్చాము, సెలవులు ప్రకటించాము అన్నటువంటి దాఖలాలు లేవు. ఇకపోతే మొన్నటికి మొన్న ఎక్స్ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు మద్యం స్కామ్లో కోర్టులో పిటిషన్ వేయడానికి వెళ్ళారు. దేనికోసం వెళ్ళారు? ఏ కోర్టులో వేశారు? అదే హైకోర్టులో కదా పిటిషన్ వేసింది. అంటే వాళ్ళు ఏమైనా పడవలేసుకోనో లేదంటే స్విమ్ చేసుకుంటూనో వచ్చేసారా? కాదు కదా, నిజాలు వాళ్ళకి తెలుసు. కానీ ప్రజల్ని ఆందోళన గురి చేయటం, ప్రజల్ని మభ్యపెట్టడానికి మాత్రమే ఈ నిందలు, అవాస్తవాలను ప్రచారం చేయటం. ఇకపోతే అమరావతి విషయానికి వద్దాం. అమరావతి అనేది అజరామరంగా నిలిచిపోతుంది, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకు అంటే అమరావతి గతంలో ఒక 5 సంవత్సరాల పాటు అజరామరంగా వెలిగిపోతూ అభివృద్ధి దిశగా పరిగెడుతున్న సమయంలో ఎలక్షన్స్ వచ్చాయి. కాలకేయులాగా జగన్మోహన్ రెడ్డి గారు రావడం జరిగింది. ఆ తర్వాత అమరావతిని పూర్తిగా నిర్వీర్యం చేయాలి, అమరావతి రైతులు ఎవరైతే రాష్ట్రం కోసం, రాజధాని కోసం తమ పిల్లలకి ఇచ్చుకోవాల్సినటువంటి భూములను త్యాగం చేశారో అలాంటి రైతులను ఇష్టారాజ్యంగా 5 సంవత్సరాల పాటు ఇబ్బందులు పాలు చేసి, ఆ 5 సంవత్సరాల పాటు అజిటేషన్ చేసిన కన్నెత్తి కూడా చూడనటువంటి వైనం, అక్రమ అరెస్టులు, కేసులు, లాఠీ చార్జీలు, సంకెళ్ళు ఎన్నో భరించాం, అయిపోయింది. ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం జరిగింది. మళ్ళీ అమరావతికి అధికారంలోకి పదవి బాధ్యతలు స్వీకరించిన దగ్గర నుండి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ ఆ వాళ్ళు 5 సంవత్సరాల పాటు ఇది జంగిల్మయం చేశారు.
ఇకపోతే ఇక్కడ నీటి నిల్వలు కొన్ని కొన్ని ప్రాంతాలు ఉండడానికి కారణం వాళ్ళు గతంలో రోడ్లను పగలగొట్టుకొని తవ్వుకొని అమ్ముకున్నారు. రాష్ట్రాన్ని దోచుకుంటున్నది చాలక రాజధానిలో మట్టి తోలుకొని అమ్ముకున్నారు. రాజధానిలో ఉన్న రోడ్లను తవ్వి ఆ వచ్చిన గ్రావెల్ను కూడా అమ్మినటువంటి అయిన. అదే సమయంలో మేము అక్కడకు వెళ్ళి వీడియోలు కూడా చేశాము. మీ మీడియా మిత్రులందరికీ కూడా తెలిసినటువంటి విషయమే. ఇంకా ఇంకా చెప్పాలంటే కంప్లైంట్ కూడా రైజ్ చేశాము అప్పుడు. సో ఇదంతా కూడా వాళ్ళు గతంలో అమరావతిని అడుగడుగునా నాశనం చేయాలన్న దృక్పథంతో చేసి ఇప్పుడు వచ్చేసి అమరావతికి చంద్రబాబు నాయుడు గారి యొక్క విజనరీ మీద ఉన్నటువంటి నమ్మకంతో, చంద్రబాబు నాయుడు పెట్టుబడిదారులకు నమ్మకం కలిగించడంతో వాళ్ళు వచ్చి అమరావతిలో పెట్టుబడులు పెట్టడానికి రావడంతో వాళ్ళని అమరావతి ప్రతిష్టను దెబ్బతీసి అమరావతి ఒక ముంపు ప్రాంతము, రాజధానికి పనికిరాదు అని చెప్పి ఒక నింద వేస్తూ ఏదైతే గతంలో వాళ్ళు వాడారో అదే మాటలు వాడుతూ అమరావతి ప్రతిష్టను దెబ్బతీసి పెట్టుబడులు రానివ్వకుండా చేసి తద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను దెబ్బతీయడం. అంటే ఓవరాల్గా చెప్పుకోవాలంటే ఈ రాష్ట్రానికి పెట్టుబడులు అనేది రాకూడదు, అమరావతి ఎప్పటికీ డెవలప్ అవ్వకూడదు, అది జగన్మోహన్ రెడ్డి కాన్సెప్ట్. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి ఇప్పటికే 11 పరిమితమయ్యారు. గత ఎలక్షన్లో 2019లో చూసుకుంటే అమరావతిని బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాను అని చెప్పి ఎలక్షన్కి వెళ్ళారు. సో ప్రజలు గెలిపించారు, 151 సీట్లు ఇచ్చారు. తర్వాత ఏం జరిగింది, ఈ రాష్ట్రంలో ఏం చేశాడనేది చూసున్నాం. ఇప్పుడు మొన్న మూడు రాజుల దానిలో నా స్టాండ్ అని చెప్పి వెళ్ళారు. ప్రజలు ఏం చేశారు? రాష్ట్ర అభివృద్ధి వాళ్ళకి కావాల్సింది. ఒకవైపు అమరావతి రైతులను ఇష్టారాజ్యంగా ఇబ్బందులు పెడుతూ అమరావతిని దెబ్బతీస్తూ, అమరావతిని దెబ్బతీస్తుంటే అమరావతి అనేది ఒక 29 గ్రామాల రాజధానా కాదు, ఆంధ్ర రాష్ట్ర రాజధాని. ఆంధ్ర పౌరుడు సగర్వంగా తలెత్తుకుని నా రాజధాని అమరావతి అని చెప్పుకునే రాజధాని, ప్రజా రాజధానిని ఇష్టారాజ్యంగా ప్రతిష్టను దెబ్బతీసి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు అవాస్తవాలు పేలుతూ అడుగడుగున వీళ్ళు పెట్టినటువంటి అమరావతిని నాశనం చేసినటువంటి విధానం ప్రజలు చూశారు కాబట్టి 11 పరిమితం చేశారు. అయినా కూడా ఇప్పటికీ బుద్ధి తెచ్చుకోకుండా ఇంకా అమరావతి మునిగిపోయింది. అమరావతిలో ఒకడంటాడు చికేతిరెడ్డి అనేవాడు, మేము వస్తే అది ఆక్వా వ్యాలీ కాదు, క్వాంటమ్ వ్యాలీ కాదు, ఆక్వా వ్యాలీ.
అంటే గతంలో ఆయన వ్యాఖ్యలు చూసాము, అది క్వాంటమ్ వ్యాలీకి కాదు ఆక్వా వ్యాలీ శుభ్రంగా సరిపోతుందని చెప్పి గతంలో మాట్లాడారు. మొన్న కూడా ఇది ఇంకొక 2 సంవత్సరాల్లో ఇది అమరావతికి కూడా ఒక గోదావరి లాగా ప్రవహిస్తూ ఉంది, పులస చేపలు కూడా పట్టుకోవచ్చు అని చెప్పి కూడా వ్యాఖ్యలు చేశారు.
పులస చేప అసలు గోదావరిలో ఎలా ఈదుతుంది? ఎదురు ఈదుతుంది. అమరావతిలో 2-3 సంవత్సరాల తర్వాత పట్టుకోవచ్చు అంటాడు. అసలు ఇతనికి ఎమ్మెల్యేగా ఇతనికి టికెట్ ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డిని చెప్పుకోవాలి. ఇంత బుర్ర తక్కువ వెధవలకి తీసుకొచ్చి మా రాష్ట్ర ప్రజల నెత్తిన రుద్దటం. ఇకపోతే ఆ quantum valley versus aqua valley అంటే వీళ్ళు కేవలం చేపల్ని రొయ్యల్ని పెంచడం మాత్రమే చేయగలరు, వీళ్ళకి అంతకుమించి చేయటం చేత కాదు.
క్వాంటమ్ వాలి అనేది చంద్రబాబు నాయుడు గారికి లేదంటే లోకేష్ అన్నకి కూటమి ప్రభుత్వానికి సాధ్యం అనేది వాళ్ళు చెప్పారు. అది రాష్ట్ర ప్రజలు గ్రహించారు. ఇకపోతే కేతిరెడ్డి, ఈయన కబ్జాలకు మాత్రమే పనికొస్తాడు. పొద్దున్నే మార్నింగ్ స్టార్ అని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రజలను పలకరించే దశలో ఎక్కడెక్కడ ఖాళీ ప్లేస్లు ఉన్నాయి, ఎక్కడ చెరువులు ఉన్నాయి, కుంటలు ఉన్నాయని చెప్పి చూసుకొని కబ్జా చేయటం, తర్వాత వాళ్ళ మనుషులు పంపించి, ఇవన్నీ ప్రజలందరికీ తెలిసినాయి కాబట్టి నిన్ను ఇంట్లో కూర్చోబెట్టారు. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలకు ఏం కావాలి, ప్రజలకు ఏ సమస్యలు అవి మా ముందుకు తీసుకురండి. ఖచ్చితంగా వాటి పరిష్కార దిశగా కూటమి ప్రభుత్వం పరిష్కరించే దిశగానే కూటమి ప్రభుత్వం అడుగులున్నాయి, పరిష్కారానికి సిద్ధంగా ఉన్నాం. మీ విమర్శలను కూడా మేము స్వీకరిస్తాం. ఒకవేళ ప్రజల్లో ఏమైనా జరుగుతుంటాయి మా దృష్టికి తీసుకురండి, మా కూటమి ప్రభుత్వం దాన్ని ఫేస్ చేయడానికి సమస్యను పరిష్కరించడానికి సిద్ధంగా ఉన్నది. అంతేకాని అవాస్తవాలు, ఫేక్ న్యూస్, ఫేక్ వీడియోలు, ఎక్కడో పాపికొండల్లో ఉన్న వీడియోలు తీసుకొచ్చి అమరావతిలో చెప్పుకుంటూ బ్రతికితే అంతకు మించినటువంటి అజ్ఞానం ఇంకొకటి లేదు.
అంటే నేను అంబటి రాంబాబు కూడా నేను మాట్లాడుతున్నాడు, అమరావతిలో నేను క్షేత్రస్థాయిలో పరీక్షించాను, అది చెరువులో తరపిస్తున్నాయి, మొత్తం పొలాలు పంట పొలాలు కూడా చెరువులో కనిపిస్తున్నాయని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అసలు ఆ వ్యాఖ్యలను ఎలా చూడొచ్చండి?
పొలాల వైపు నుండి వస్తూ సత్తెనపల్లి దగ్గర నుండి ఏమో వస్తున్నట్టున్నాడు ఆయన. పొలాల వైపు నుండి వస్తూ పొలాల్లోకి వచ్చినటువంటి నీరు, యాక్చువల్గా 1-2 రోజులు వర్షం పడితే ఎక్కడ పొలాల్లోకైనా నీళ్లు వస్తాయి. ముంపు ప్రాంతానికి వర్షపు నీరుకి కూడా తేడా తెలియనటువంటి, ఒక మాటలో చెప్పాలంటే ఆ మాట నేను అచ్చొచ్చిన ఆంబోతులాగా ఆంబోతు రాంబాబు ఇష్టం వచ్చినప్పుడల్లా మీడియా ముందుకొచ్చి గెంతులు వేస్తూ ఉంటాడు. ఏమని? అమరావతి గురించి. ఏమయ్యా రాంబాబు, ఇక్కడ ఉన్నవాడివి, పొలంకి నీళ్ళు వచ్చినాయా, ముంపు ప్రాంతం అనేది నీకు అర్థం కాలేదు, ఓకే ఇతని మాట అందాం, నీళ్ళు వచ్చినాయి, మునిగిపోయింది, ఈయన ప్రాంత ప్రజలకి ఈయన ఏం చేస్తున్నాడు?
అవును
ఆ ముంపు ప్రాంతాలకు వెళ్ళి వాళ్ళని పరిశీలించావా, వాళ్ళ వీడియోలు చేసావా, ఒక 4 పడవలు వేసుకొని వెళ్ళావా, నువ్వు నడుచుకుంటూ వెళ్ళావా, కారులో వెళ్ళావా? కనీసం బుద్ధి ఉండాలి కదా, బుర్ర ఉండాలి కదా మాట్లాడేప్పుడు. ఇష్టం వచ్చినట్టు నోటికి మాటలు వస్తున్నాయి కదా అని పేలటం కాదు, తర్వాత పరిణామాలు కూడా ఫేస్ చేయాల్సి వచ్చింది, అది గుర్తుంచుకో. ఈ ప్రజాప్రతినిధులు ఆ కేతిరెడ్డి అంటే ఎక్కడో ఉన్నాడు, ఆయనకి ఎలాగో బుర్ర లేదు, కబ్జా కింగ్ ఆయన. కాబట్టి ఈ అంబటి రాంబాబు ఇక్కడున్నటువంటి వ్యక్తి, జగన్మోహన్ రెడ్డి ఇక్కడ ప్యాలెస్లో కూర్చున్నటువంటి వ్యక్తి, ఎంత బుర్ర తక్కువ వెదవలంటే వీళ్ళు ఒకవేళ అమరావతి ముంపుకు గురై మునిగిపోతే జగన్మోహన్ రెడ్డిలు మునిగిపోవాలి, ఇటు అంబటి రాంబాబు నీళ్ళలో ఈతలు వేసుకుంటూ పడవలు వేసుకొని తీసుకురావాలి.
అవును.
మరి వీళ్ళందరూ బాగానే నడుస్తున్నారు కదా. ఇంకొక ముఖ్యమైన విషయం రాష్ట్ర ప్రజల కోసం, 2009లో వచ్చింది అత్యంత ప్రమాదకరమైనటువంటి వరద. అలాంటి వరదల సమయంలో కూడా ఇక్కడ కృష్ణా కరకట్ట తెగిపోతుందేమోననే భయం అప్పట్లో ఉంది, కానీ అప్పుడు కూడా తెగలేదు, దాన్ని కూడా తట్టుకొని నిలబడింది అమరావతి ప్రాంతం. కాబట్టి ప్రజలు, రాష్ట్ర ప్రజలు ఇదంతా గమనించి ఫేక్ వార్తలను తిప్పి కొట్టవలసిందిగా అమరావతి మహిళగా నా మనవి.
అంటే మేడం పక్కన ఏదైతే నిజాలు మాట్లాడుతున్నాం, సాక్షి ఛానల్ నిజాలు చెప్తా ఉన్నాం, అబద్ధాలు చేస్తున్నారు, ఫేక్ ప్రచారాలు చేస్తున్నారని చెప్పి దాని మీద కేసులు పెట్టారు. అంటే నిజం మాట్లాడితే కేసులు పెడతారని చెప్పి కూడా అంబటి రాంబాబు మాట్లాడుతున్నారు. నిజంగా సాక్షి ఛానల్ నిజాలు చెప్తున్నారా లేక ఏం చెప్తారు?
సాక్షి ఛానల్ గురించి ఒకే ఒక్క మాట, అది ఒక బూతు ఛానల్ అని గతంలో చెప్పాము. ఎందుకంటే మహిళల్ని ఏ ఇంటికైనా ఆడపిల్లని లక్ష్మీ తల్లితోని లేదంటే అమ్మవారితోని పోల్చుతారు, అష్టలక్ష్ములు అంటారు, పేర్లు కూడా అవే పెడతారు. అలాంటి ఆడబిడ్డల్ని వాళ్ళ ఛానల్లో కేఎస్ఆర్ అనే ఒక జర్నలిస్టు, కృష్ణరాజు అనే ఒక అనలిస్టు కూర్చొని ఎలాంటి అసభ్యకరమైన జుగుప్సాకరమైనటువంటి మాటలు మాట్లాడారో మనం చూస్తున్నాం. అంతకు మించి ఇంకా పెద్ద ఉదాహరణ ఇంకేం కావాలి సాక్షి ఛానల్ గురించి? అది ఒక బూతు ఛానల్. అలాంటి బూతు ఛానల్ బూతులు, అవాస్తవాలు, ఫేక్ న్యూస్ మాత్రమే వస్తాయి, ప్రజలకు ఏమాత్రం ఉపయోగపడవు, రాష్ట్రానికి నష్టం కలిగించేదే సాక్షి ఛానల్. నేను అందుకనే కేసు వేయడం జరిగింది. ఖచ్చితంగా Sakshi channel print and electronic media ban చేస్తేనే ఈ రాష్ట్రానికి ప్రజలు కాస్తో గుస్తో ప్రశాంతంగా ఉండగలుగుతారు. అదర్వైజ్ వీళ్ళు ప్రతి క్షణం ఆందోళన గురి చేయటం, అవాస్తవాలను ప్రచారం చేయటం, ప్రజలకు ఏదో జరిగిపోతుందన్న భ్రమని కలిగించటం, ఇది వీళ్ళు చేసే పని.
అంటే మేడం, గత ప్రభుత్వ పాలన నచ్చకే ప్రజలందరూ చీకటి 11 సీట్లు ఇచ్చారు. ఇంకా ప్రజలాదరణ పొందకుండా ఇలా ఫేక్ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఎలా చూడొచ్చండి అసలు ప్రజలు?
ఇది డైవర్షన్ పాలిటిక్స్ అండి. ఇప్పుడు వాళ్ళకేంటంటే మద్యం కేసులో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు బయటకు వస్తున్నాయి ఒక్కొక్క చిట్టాలు.
అవును అవును
ఇందులో ఎవరు పోతారో నెక్స్ట్ ఎవరి పరిస్థితి ఏంటనేది వాళ్ళకి తెలియని అగమ్య గోచరంలో ఎవడికి వాడికి ఇంత తడిసిపోతూ బతుకుతున్నాడు. సో ఈ టైంలో రాష్ట్ర ప్రజల్ని డైవర్ట్ చేయాలి. ఆ డైవర్ట్ చేసే దిశగానే వీళ్ళకి వీళ్ళు ఎప్పుడు రాష్ట్రంలో వీళ్ళ మీద వచ్చే కేసులు, వీళ్ళ వైపు నుండి వచ్చే అటువంటి అక్రమాలు బయటకు వస్తున్న టైంలో వీళ్ళు చేసే పని ఏంటంటే అమరావతి ఒకటి దొరికింది వీళ్ళకి. లేదు అంటే అమరావతి గతంలో చూసుకున్నాం మనం, వాళ్ళ నాయకులు ఏదైనా ఇష్యూస్ బయటకు వచ్చినప్పుడు ఇన్సైడర్ ట్రేడింగ్లని, లేదంటే గ్రాఫిక్స్ ఉన్నాయి చంద్రబాబు గారు ఏం కట్టలేదు, ఏది గతంలో కూడా వాళ్ళ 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 విధానమే డైవర్షన్ పాలిటిక్స్.
అవునవును.
కాబట్టి ఈ మద్యం కేసులు అనేవి డైవర్ట్ చేయడం కోసం ఇప్పుడు ఈ ఇష్యూని తీసుకొచ్చి ఓ బూచిలాగా చూపిస్తున్నారు.
అంటే అవన్నీ బయటపడుతున్నాయి కాబట్టి మనం దొరికిపోతాం, పోలీసులు మనల్ని అరెస్ట్ చేస్తారని చెప్పి భయపడతాను ఇలాంటి కేసులు మాట్లాడుతూ ఎలా?
ప్రజల్లో సింపతి, చంద్రబాబు నాయుడు గారి మీద ద్వేషాన్ని కలిగించటం, కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో ద్వేషాన్ని కలిగించటం.
అవును.
ఏంటి ఒకడంటాడు, ఎవడో ఒక ఎంప్లాయ్ అంట, వాడిని హైలైట్ చేయటం కూడా నాకు ఇష్టం లేదు, వాడు అంటాడు ఎక్కడో వెనకబడిన ప్రాంతాల నిధులు తీసుకొచ్చేసి అమరావతిలో పెడితే అమరావతి ఒక్క వర్షానికే మునిగిపోయింది. ఒరే దిక్కుమాల దుర్మార్గుడా, బుర్రతక్కు వెదవా, నీకు అసలు గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎట్లా అయ్యావో నాకు తెలీదు. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పెట్టుబడులను ఆకర్షించి అమరావతిని కన్స్ట్రక్షన్ చేయటం ఒక్కటే కాదు, ఆంధ్ర రాష్ట్రంలో వెనుకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేసే దిశగానే కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తుంది. రాయలసీమను ఇండస్ట్రియల్ హబ్గా తీర్చిదిద్దుతుంది, విశాఖ ఉత్తరాంధ్రాన్ని వచ్చేసి IT హబ్గా తీర్చిదిద్దుతుంది, అలాగే అమరావతి రాజధాని. అర్థమైందా? ఒక పక్క రాష్ట్రంలో మెజారిటీ ఇన్కమ్ వచ్చేది తెలంగాణకి హైదరాబాద్ నుండి. కనీసం రాష్ట్రం గురించి ఆలోచన లేకుండా ఇష్టారాజ్యం ఒక పోస్టు పెడితే నాకేదో 5 రూపాయలు వస్తాయంటే పెట్టుకొని సావు, కానీ నువ్వు చేసే జాబు కన్నా కనీసం అర్థం ఉండాలి కదా.